నిన్న వికారాబాద్ జిల్లాలో ఏదైతే ఘటన జరిగిందో, అంటే గౌరవ కలెక్టర్ గారి మీద, అడిషనల్ కలెక్టర్ గారి మీద, మరి మిగతా రెవెన్యూ ఉద్యోగుల మీద ఏదైతే దాడి జరిగిందో దానికి నిరసనగా మా రాష్ట్ర జేఏసీ అధ్యక్షుడు మారం జగదీష్ అన్న గారి పిలుపు మేరకు మరి అలా 33 జిల్లాలో కూడా పెద్ద ఎత్తున కలెక్టరేట్లకు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ కార్యక్రమం మరి యావత్ జేఏసీ పక్షాన కూడా ఇక్కడ చేపట్టడం, అంటే TNGO, TGO, TRESA, class 4 pensioners, outsourcing contract అన్ని యావత్ ఉద్యోగుల పక్షాన కూడా ఈరోజు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ కార్యక్రమం ఏదైతే చేపట్టడం జరుగుతుంది. మరి మీ అందరికీ కూడా తెలుసు, ప్రజా అభిప్రాయ సేకరణలో భాగంగా మరి నిన్న గౌరవ కలెక్టర్ గారు వారి సిబ్బంది కూడా మరి వికారాబాద్ జిల్లా లక్చర్ల గ్రామంలో ఆ కార్యక్రమాన్ని వెళ్ళడం జరిగింది. వెళ్ళిన వెంటనే మరి మనందరం కూడా చూస్తున్నాం, యూట్యూబ్ ఛానల్లో కూడా మనందరం ప్రత్యక్షంగా కూడా చూడడం జరిగింది. మరి కలెక్టర్ గారిని ఒక 2 కిలోమీటర్ల దూరంలో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున్నారు, మీరు అక్కడికి వచ్చి మాట్లాడితే బాగుంటుందని చెప్పి ఒక కుట్రపూరితమైన ఉద్దేశంతో మరి అక్కడికి తీసుకెళ్లడం జరిగింది. అక్కడికి సిబ్బంది కలెక్టర్ గారు ప్రతీక్ జైన్ గారు వారి సిబ్బందితో వెళ్ళగానే మరి రైతుల ముసుగులో ఉన్న కొంతమంది ప్రతిపక్ష నాయకులు కానీ ఎవరు కానీ కుట్రానికి ఎవరున్నా కూడా ఇది చాలా సిగ్గుచేటనే విషయాన్ని మేము తెలియజేసుకుంటూ మరి కలెక్టర్ గారు వెళ్ళిన వెంటనే వాళ్ళు స్లోగన్స్ ఇచ్చుకుంటూ కూడా దాడి చేయడం కూడా జరిగింది. మరీ ముఖ్యంగా కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధ్యక్షుడు మన అధికారి వెంకటరెడ్డి గారిని కూడా ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టి మరి అతను కూడా ప్రాణాపాయ స్థితిలో ఉండడం జరిగింది. మరి ఏదైతే వాహనాలు కూడా ధ్వంసం చేయడం జరిగింది. వీటన్నిటి కూడా యావత్తు జేఏసీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కుట్రల ఎవరున్నా కూడా వారికి మేము ఈ ఒకటే విషయాన్ని మేము తెలియజేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులు కలెక్టర్ గారు కానివ్వండి, కింది స్థాయి ఉద్యోగులు ఎవరైనా కూడా ప్రభుత్వంలో ఎవరున్నా కూడా ఏ పార్టీ ఉన్నా కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వంలో ఎవరున్నా వాళ్ళు ఏదైతే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏవి ప్రవేశపెట్టినా వాటిని ప్రజల్లో తీసుకుపోయే భాగంగానే మరి మేము కానీ గౌరవ కలెక్టర్ జిల్లా పాలనాధికారిగా వారు కూడా వెళ్ళడం జరుగుతుంది. అంతే తప్పించి దీన్ని ఎవరికి వ్యతిరేకంగానో అనుకూలంగానో వెళ్ళడం అనేది చాలా తప్పు. మరి ఎవరికైనా ఈ సందర్భంగా మరి ప్రజాసేకరణలో భాగంగా మరి ఆ ఫార్మా కంపెనీ వ్యతిరేకించే సందర్భంలో వాళ్ళకి ఏమైనా సాధక బాధకాలు ఉంటే తప్పకుండా ఒక ప్రతిపక్షంగా వాళ్ళ ప్రజల పక్షాన నిలబడి ఒక అహింసా మార్గంలో మరి నిరసనను వ్యక్తం చేసి ప్రజలకు మేలు చేసే దిశగా వాళ్ళ చర్యలు ఉండాలని తప్పించి ఇట్లా ప్రజలను రెచ్చగొట్టి దాడులు చేయడం మనం మొన్న కూడా చూస్తున్నాం. మరి ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే కార్యక్రమాన్ని కూడా మొన్ననే ప్రారంభించడం జరిగింది. దానికి మా ఎన్యూమరేటర్లు వెళ్తా కూడా మరి కొన్ని సందర్భాల్లో నేను కొంతమంది నాయకుల పేర్లు చెప్పను, వాళ్ళు కూడా మరి యూట్యూబ్ సోషల్ మీడియా ఛానల్లో మరి మీ ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళని ప్రశ్నించండి, నిలదీయండి, దాడులు చేయడం అనేది ఏదైతే ప్రేరేపిస్తున్నారో దాన్ని మేము యావత్ జేఏసీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ వారికి కూడా హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఇట్లాంటి కార్యక్రమాలు, ఇట్లాంటి కుట్రపూరితమైన ప్రోద్బలించడం కూడా అట్లాంటి ఏమైనా పూనుకుంటే కనుక వాళ్ళు ఏ పక్షంలో ఉన్నా కూడా, ప్రతిపక్షంలో ఏ పార్టీలో ఉన్నా కూడా వారికి ఉద్యోగుల పక్షాన మేము తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తాం. వాళ్ళను ప్రజల్లో తిరగనీయకుండా మేము కూడా తిరుగుబాటు చేస్తాం. మా రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు మేము కూడా చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని కూడా వాళ్ళని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.
ఉద్యోగులపై దాడి చేసే వారిని వెంటనే శిక్షించాలి. జేఏసీ జేఏసీ జేఏసీ. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.